Hi friends, welcome back to S N Smarts. ఈరోజు latkans ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో డోరీ ఎలా తయారు చేయాలో చూపించాను. ఇది latkans ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి ఇట్లా మన క్లాత్ క్లాత్స్ అనేవి త్రీ పీసెస్ తీసుకోవాలి. ఎటు ఫైవ్ ఫైవ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ ఉండాలి. ఒకటి ఫైవ్ ఇంచెస్, ఒకటి ఫోర్ ఇంచెస్, ఒకటి త్రీ ఇంచెస్. ఇలా మూడు తీసేసుకొని మనం నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. అవి రెండు జాయింట్ చేస్తూ ఒక కుట్టు అన్నట్టు అలా మూడు అలానే కుట్టు వేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ డబల్ ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు మనం సింగిల్ చేసాం కదండి, ఇది ఇంకొకటి ఫోల్డింగ్, డబల్ ఫోల్డింగ్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా డబల్ ఫోల్డ్ చేసి ఇంకో కుట్టు అనేది వేసుకోండి. లేదు మేము ఫస్ట్లోనే డబల్గా కుట్టేసుకుంటామన్నా కూడా వేసుకోవచ్చు. మూడు మూడింటికి అలానే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి నేను ఎట్లా అయితే చూపిస్తున్నానో, ఒక సైడ్ ఓపెన్ ఉంది కదా, అది ఆపోజిట్ వచ్చే విధంగా రావాలి. అలాగే మూడు కింద మనకు కుట్టు అనేది సమానంగా ఉండాలి. అలా మూడు సమానం పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోండి, జాయిన్ చేసుకోండి వాటికి. మనం డోరీ తయారు చేసుకున్నాం కదా, ఆ డోరీ మిడిల్లో వచ్చే విధంగా పెట్టుకొని కుట్టు అనేది వేయండి. చూడండి నేను ఎలా చూపిస్తానో, ఇటు ఆపోజిట్ మనం వేరే వాటికైతే ఆపోజిట్ పెడతాం కదా, అలా పెట్ట స్ట్రేట్ పెడతాం కదా, అలా పెట్టకుండా ఇది ఆపోజిట్లో పెట్టాలి. పెట్టి డబల్ కుట్టు అనేది వేసుకోండి ఊడిపోకుండా. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏమైనా వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ప్లీజ్. తప్పకుండా వీడియో అనేది చేసి పెడతాను. ఇప్పుడు నేను ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అది క్రాస్గా మార్కింగ్ చేస్తున్నాను. అంటే మనకు రౌండ్ షేప్ వస్తుంది అన్నట్టు అది చేయడం వల్ల. అలా మార్కింగ్ చేసుకొని మన దగ్గర సూది ఉంటుంది కదా, సూదితో అది కుట్టండి. నీట్గా చిన్నగా అయినా సరే నిదానంగా కుట్టేసేయండి.
ఈ వీడియో ఎలా ఉందనేది సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ అందరికీ యూజ్ఫుల్ అవుతుంది. లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక ఇంకొంతమంది ఇంకా కొంతమందికి ప్రమోట్ అవుతుంది. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు చూస్తారు. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా మొత్తం తీసేసుకొని దారం అంతా లాక్కోండి. లాగి ఇలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా గుంజగానే మనకు అది దగ్గరకు అనేది వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. అలా గుంజి దాన్ని ఇట్లా ముడి అనేది వేసుకోండి. అవి రెండు ఒక దగ్గరికి వచ్చేదాకా చుట్టండి, దాని చుట్టూ చుట్టండి. గట్టిగా టైట్గా గుంజుతూ ఒక ముడి అనేది వేసుకోండి. చూడండి, ఒక చిన్న ఫ్లవర్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిపైనకి ఇంకొకటి దాన్ని కవర్ చేస్తూ ఇంకొకటి రావాలి కదా, ఆ ముడి కవర్ చేస్తూ అది మళ్ళీ మనం ట్రయాంగిల్లో పెట్టుకొని, నేను ఇప్పుడు ఎలా చూపిస్తున్నానో అది అలా పెట్టుకుంటే మనకు కరెక్ట్ అక్కడికి వచ్చేస్తుంది. ఆ మార్కింగ్ దగ్గర మనం అది క్లాత్ అనేది అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఆపోజిట్ డైరె ఆపోజిట్లో పెట్టాలి కాబట్టి దానికి ఎంత వస్తుంది అనేది చూసుకొని పెట్టండి. ఎందుకంటే ఇప్పడం పెట్టడం కంటే ఆ పైన వచ్చేసి అది నేను చూపిస్తా, అది పైన ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేస్తే ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మనకి బయటకి కనిపించదు. దాన్ని కిందికి అనేసేయండి. చూస్తారు కదా ఎంత బాగుంది కదా. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్, నచ్చింది. ఇది బాగా ట్రెండింగ్లో ఉంది అని నేను ఇది వీడియో చేసి అయితే పెట్టాను. వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఏవైనా వీడియోస్ కావాలంటే S N S N smarts checkout చేయండి. మొత్తం వీడియోస్ ఉన్నాయండి టైలరింగ్ గురించి. ఇంకా వేరే కూడా latkans నేను తయారు చేశాను, అవి ఇంకో వీడియోలో చూపిస్తాను. Please do subscribe. Bye.